నాయకత్వంలో మీ అందరూ కూడా పనిచేస్తున్నందుకు ఈరోజు మాకు చాలా చాలా గర్వం.
అనకాపల్లి జిల్లా రావికత మండలం చీమలపాడు గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాలని ప్రతిపాదించిన బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తూ ధర్నా చేశారు. కొత్త బిల్లు రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని తగ్గించి గ్రామీణ కార్మికుల హక్కులను పరిమితం చేస్తుందని, కేంద్ర రాష్ట్ర నిధుల భాగస్వామ్యం వల్ల రాష్ట్రాల ఆర్థిక భారమని తెలిపారు. పాత చట్టాన్ని కాపాడుతూ గ్రామీణ ఉపాధి హామీని బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. ధర్నాలో సీపీఎం పాంగి చంద్రయ్య, గేమిల రాజు కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం. రామ్జీ పథకాన్ని వెంటనే రద్దు చేయాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాలి చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఇచ్చిన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి ఇంటికి వెళ్ళి ఉపాధి కల్పించాలని చెప్పేసి కోరుతూ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఈ రోజు బీజేపీ అధికారం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఉపాధి పథకానికి వచ్చిన కేంద్రం కేటాయించిన నిధులన్నీ కూడా రాను రానుకు కట్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ మధ్య కాలంలో కూడా అనేక రాయితీలు ఇచ్చేవారు. చిన్నపిల్లలు ఆడించడానికి డబ్బులు ఇచ్చేవారు, గుణపాలు పదును పెట్టించడానికి డబ్బులు ఇచ్చేవారు, పాలకి ఇచ్చేవారు, తట్టలకు ఇచ్చేవారు, అనేక రకాలు ఇచ్చేవారు. బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఈ స్కీమ్కి ఇవ్వడమే ఎత్తేసారు. పేమెంట్ కూడా ఆరు నెలలు ఏడు నెలలు అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ఈ స్కీము అవినీతి జరిగిందని చెప్పేసి బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో రామ్జీ పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు కేంద్రం ఉపాధి హామీ నిధుల నుంచి తప్పుకొని రాష్ట్రాల మీద ఈ భారాన్ని పెడుతుంది. వీటి వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే సంక్షోభంలో ఉన్నాయి, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది, అనేక బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లోని ఈ చట్టాన్ని మళ్ళా రాష్ట్రాల మీద మోపింది బీజేపీ. కేంద్రం కేంద్రీకృత దాని అధికారాలను నిలుచుకొని భిక్ష వేయడం పద్ధతిలోని ఇటువంటి రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతున్నాం. ఈరోజు బీజేపీ అధికారం, బీజేపీతో పాటు కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో కూడా అవి కూడా కిక్ మాట్లాడట్లేదు. కాబట్టి వీటి మీద కూడా పార్లమెంట్లో సపోర్ట్ చేశారు. అందుకని ప్రజాక్షేత్రంలోనే ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకో కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఈ సిపిఎం.